నమస్తే, నేను మీ సతీష్. కాదేది కవితకు అనర్హం అనేది ఒక మహాకవి చెప్పినటువంటి మాట. కానీ అదే మాట కనుక వైసీపీ నేతల నోటి నుంచి వచ్చిన వాళ్ళ చేతల్ని బట్టి చూసినా ఏమిటి అంటే కాదేది కల్తీకి అనర్హం అనేదే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక కల్తీలు చూసాం. ముఖ్యంగా మద్యం విషయానికి వస్తే కల్తీ మద్యం, జే బ్రాండ్స్ మద్యం తీసుకొచ్చి ఏ రకంగా ప్రజల రక్తాన్ని పిండేశారు, ఏ రకంగా పీల్చుకున్నారు అనేటువంటిది కూడా ఆ మద్యంలోనే అర్థమవుతుంది. ఇక కల్తీ సారా కావచ్చు, కల్తీ కళ్ళు కావచ్చు, ఈ రకంగా అనేక కల్తీలతోటి ప్రజల ప్రాణాలు తీసుకున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి మరొక కల్తీ వ్యవహారం తాజాగా బయటకు వచ్చింది. అదేమిటి అంటే అందరూ కూడా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతోటి కొలుస్తారో అందరికీ తెలిసిందే. ఇక ఆ స్వామి వారికి చెందినటువంటి ప్రసాదం ఒక్క రవ్వ దొరికినా చాలు అని చెప్పేసి అని అది కూడా ఎంతో అదృష్టంగా భావిస్తారు. అలాంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపేటువంటి పదార్థాల్లో కూడా కల్తీ చేశారు. ముఖ్యంగా అందులో స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడతారు. ఎందుకంటే ఆ లడ్డూకున్నటువంటి విశిష్టత అలాంటిది. ఆ లడ్డూ ప్రసాదం కోసం భక్తులు ఏ రకంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ప్రసాదం ఒక్క రవ్వ పిసరు దొరికినా చాలు అని చెప్పి దాన్ని ఎంత భక్తి భావనతోటి ఎంత పవిత్రంగా చూస్తారు అనేటువంటి తెలిసిందే. అలాంటి లడ్డూ ప్రసాదంలో కలిపేటువంటి పదార్థాలని కూడా కల్తీ చేసి అందులో స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడే చోట ఆ లడ్డు ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను తీసేసే విధంగా జంతువుల కొవ్వు నుంచి వచ్చేటువంటి నూనెను వాడారు అనేటువంటి అంశం కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా స్వామివారిని కొలిచేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆవేదనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది నేను చేస్తున్నటువంటి ఆరోపణ అంటే కాదు, ఈ మాట స్వయంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే గనక విజయవాడలోని సి కన్వెన్షన్లో జరిగినటువంటి ఎన్డీఏ కూటమి సమావేశంలో మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి సమక్షంలో ఆయన చెప్పినటువంటి మాటే. మరి ఆ స్థాయి నాయకుడు, మరి చంద్రబాబు నాయుడు గారు అంటే చిన్న వ్యక్తి కాదు, ఆయన ఒక జాతీయ స్థాయి నాయకుడు. అలాంటి వ్యక్తి నోటి వెంట ఈ మాట వచ్చింది అంటే ఊరికే ఆయన ఏది పడితే అది మాట్లాడేశారు కదా, ఒక ఆరోపణ చేసి పడేస్తే అయిపోతుంది అని చెప్పి అలాగ మాట్లాడేటువంటి వ్యక్తి కాదు కదా చంద్రబాబు నాయుడు గారు. అందులోనూ తిరుమల పైన ఆ రకమైనటువంటి కామెంట్ చేశారు అంటే మరి ఆయన దగ్గర ఎంతో కొంత సమాచారము, దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉండబట్టే కదా ఆయన మరి జరిగినటువంటి అంశాన్ని చెప్తారు. మరి దాన్ని ఏం చెప్పారు ఆయన, అసలు దానిపైన ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది రచ్చ అనేటువంటిది కూడా ఆయన మాటలు విన్న తర్వాత అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి వాటి పైన ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, అలాగే వాటి మీద వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది కూడా చూస్తే ఇదే చూస్తూ ఉన్నాం కదా. నిన్న ఏదైతే గనక ఎన్డీఏ కూటమి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి అంశం ఇది.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు.
ఎస్,
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, కాకుండా ఎనిమల్ ఫ్యాట్ నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని. ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఈ విషయం చెప్పారు. అక్కడ ఏదైతే లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి పదార్థాలు ఉంటాయో, అసలు వాస్తవంగా అయితే తిరుపతి లడ్డు అంటే దానికి ఉన్నటువంటి పవిత్రత అందరికీ తెలిసిందే. అందులో వాడేటువంటి పదార్థాలు కూడా ఎంతో స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడతారు, అందులో జీడిపప్పు కావచ్చు, ఇతర పదార్థాలన్నీ కూడా స్వచ్ఛమైనటువంటివి వాడతారు. కానీ గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో టీటీడీలో జరిగినటువంటి అప్రాచ్యాలు అని చెప్పుకుంటే అక్కడ జరిగినటువంటి ఎన్ని కార్యక్రమాలు చూసుకున్నా కూడా ప్రధానంగా అన్నప్రసాదం, అక్కడ భక్తులకి నిత్య అన్నదానం ఉంటుంది. అక్కడికి వచ్చేటువంటి భక్తులకి అన్నప్రసాదం, ఉచిత అన్నప్రసాదం ఉంటుంది. ఆ అన్నప్రసాదాన్ని జీవితంలో ఒక్కసారైనా తింటే చాలు అనుకునేటువంటి భక్తులు కోటాను కోట్లలో ఉన్నారు. అలాంటి అన్నప్రసాదాన్ని కూడా ఏ రకంగా నాసిరకం చేసేశారు, అందులో కూడా ఏ రకంగా కల్తీ చేశారు అనేటువంటిది గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూస్తూనే వచ్చాం. ఎందుకంటే అక్కడ పూర్తిగా ఆ వ్యవహారం మొత్తాన్ని నడిపించేది ఎవరు? YV Subba Reddy. ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన సమయంలో ఇదే నాసిరకం, ఇదే కల్తీ జరిగింది. ఆ తర్వాత Bhumana Karunakar Reddy, వీళ్ళిద్దరూ కూడా ఎవరు? మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు అయినటువంటి దూర బంధువులు, దగ్గర బంధువులే కదా. వాళ్ళనే టీటీడీ బోర్డు చైర్మన్లుగా పెట్టుకుని, ఈవో ధర్మారెడ్డిని పెట్టుకుని మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను నాశనం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో పూర్తి కల్తీ జరుగుతూ వచ్చింది. ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు, ఏదైతే అక్కడ లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి ఆ పదార్థాలలో స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడాల్సిన చోట ఆ లడ్డు పవిత్రతనే దెబ్బతీసే విధంగా జంతువుల తాలూకు కొవ్వు నుంచి వచ్చేటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఆ నూనెను వాడారు అంటే మరి ఏ స్థాయి అది కక్కుర్తనాలా లేకపోతే అపచారం? ఎందుకు అంటే స్వామివారి ప్రసాదంలో చేస్తున్నటువంటి ఈ అపచారం, మరి అందులో ఏ రకంగా కుంభకోణాలు, దోపిడీకి ఎలాంటి దోపిడీలకి తెరదీశారు మరి వైసీపీ నేతలు అనేటువంటిది కూడా ఈ యొక్క అంశాన్ని బట్టి అర్థమవుతా ఉంది. మరి దీనిపైన వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ప్రస్తుతం నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం అంటే ఆయన ఈ వ్యాఖ్యలు చేసిన వెంటనే మరి వైసీపీ నేతలు, ముఖ్యంగా ఆ తిరుమల క్షేత్రానికి గడిచిన 5 ఏళ్లలో చైర్మన్లుగా వ్యవహరించినటువంటి టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి YV Subba Reddy, అలాగే Bhumana Karunakar Reddy, వీళ్ళిద్దరూ కూడా వెంటనే బయటకు వచ్చేశారు. బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పైన వాళ్ళు తమ రాజకీయాన్ని కూడా ప్రారంభించేశారు. అదేంటో కూడా చూద్దాం. ఇది YV Subba Reddy గారు మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలపైన ఆయన స్పందించింది ఏమిటి అంటే, దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశాడు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుక పుట్టిన వారెవ్వరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చేయరు. రాజకీయ లబ్ధి కోసం ఎంతటి నీచానికైనా చంద్రబాబు వెనకాడ్డని మరోమారు నిరూపితం అయ్యింది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా? ఇక్కడ కుటుంబం ఎందుకు వచ్చింది? నిజంగా గనక మీరు ఏ తప్పు చేయలేదు అనుకున్నట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారి పైన రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి అని ఇదని అదని మీరు తిట్టడం దేనికి, బూతులు మాట్లాడడం దేనికి? నిజంగా ఏ తప్పు చేయలేదు అంటే ప్రభుత్వం విచారణ చేస్తుంది. ఆ విచారణలో మీ పాత్ర లేదు అనుకోండి, ప్రభుత్వం నిజంగానే దాన్ని కూడా నిర్ధారిస్తుంది కదా, దాన్ని కూడా ప్రకటిస్తుంది కదా. కానీ ఈలోపే ఈ రకంగా మాట్లాడడము అంటే ఇది ఏదో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లుగా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈయనొక్కడే మాట్లాడా అంటే కాదు, Bhumana Karunakar Reddy ఆయన కూడా స్పందించారు. ఎస్, ఆయన ఏమిటి అంటే ఓ పత్రికా ప్రకటనని విడుదల చేశారు Bhumana Karunakar Reddy నిన్న 18/9/2024 తేదీతోటి టీటీడీ మాజీ చైర్మన్ Bhumana Karunakar Reddy పత్రికా ప్రకటన అని చెప్పేసి అని ఒక ప్రకటనని కూడా విడుదల చేశారు. అదేమిటి అంటే ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ఇదే ఆయన ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన. అందులో కూడా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం తిరుమల ప్రసాదాలపై నారా చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలు అత్యంత దుర్మార్గం. రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ స్వార్థం కోసం భగవంతుణ్ణి వాడుకుంటే అలాంటి ఆరోపణలు చేసిన వాడిని భగవంతుడు క్షమించడు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి దుష్ట శిక్షణ చేస్తాడని స్వయంగా చంద్రబాబే పలుమార్లు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. కనుక ఇలాంటి నీచమైన ఆరోపణలు చేసిన వ్యక్తిని భగవంతుడు చూస్తూ ఊరుకోడు. రాజకీయ ప్రత్యర్థులను దృష్టిలో ఉంచుకుని భగవంతుడి పేరు మీద ఆరోపణలు చేయడం చంద్రబాబు కొత్తేమీ కాదు. గతంలో వైఎస్ఆర్సీ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు ఇలాంటి ఆరోపణలు చేసిన సందర్భాలున్నాయి. దీనికి అప్పుడు భగవంతుడు శిక్ష కూడా విధించాడు. అయినా చంద్రబాబు మారలేదు. ఇప్పుడు మళ్ళీ అలాంటి ఆరోపణలే చేస్తున్నాడు. వాస్తవం ఏమిటంటే తిరుమలలో అన్నప్రసాదాలు తయారు చేసే విషయంలో అధికారులకు ఎలాంటి ప్రమేయం ఉండదు. పవిత్రమైన శ్రీ వైష్ణవులు అమృత హస్తాల మీద ఈ పదార్థాలు తయారవుతాయి. ప్రసాదాల్లో పదార్థాల వినియోగం వారి చేతుల మీదుగా ఉంటుంది. అలాంటి వారి హస్తాల మీదుగా తయారయ్యే ప్రసాదాల మీద చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నాడంటే ఆయన బురద రాజకీయాలకు పరాకాష్ట. ఈ దఫా అధికారంలోకి వచ్చింది మొదలు తిరుమల వేదికగా చంద్రబాబు చేసిన విష ప్రచారాలు అన్నీ ఇన్ని కావు. చివరకు ఏమీ దొరక్కపోవడంతో ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు Bhumana Karunakar Reddy గారు, టీటీడీ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే. ఇది Bhumana Karunakar Reddy గారు విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటన. మరి బురద రాజకీయాలు అంటున్నారు, స్వామివారి మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు ఈ రోజున కొత్తేమీ కాదు. గతంలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి ఆరోపణలే చేశారు, దానికి ఆ భగవంతుడు శిక్ష కూడా విధించాడు అని చెప్పేసి అని Bhumana Karunakar Reddy గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా స్పష్టంగా ఏమిటి అంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు ఏదైతే టీటీడీ బోర్డు మాజీ చైర్మన్లు YV Subba Reddy అలాగే Bhumana Karunakar Reddy. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇలాంటి ఆరోపణలు చేశారు, దానికి భగవంతుడు శిక్ష విధించాడు అని చెప్పి చెప్తున్నాడు ఆయన. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది ఎప్పుడు? 2004లో. మరి చంద్రబాబు నాయుడు గారి అలిపిరి ఘటన జరిగింది ఎప్పుడు? అంతకంటే ముందే. మరి ఏ రకంగా దాన్ని ఇది చేయాలి, జస్టిఫై చేయాలి అని చెప్పి Bhumana Karunakar Reddy గారు ఈ రెండింటికి లింకు పెట్టి మాట్లాడారో అది అర్థం కావట్లేదు. ఇకపోతే ఈ ప్రసాదాల విషయంలో ఇదంతా కూడా శ్రీ వైష్ణవుల చేతుల మీదుగా జరుగుతుంది, ఇందులో అధికారుల ప్రమేయం ఏమీ ఉండదు అంటూ Bhumana Karunakar Reddy మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ వాస్తవం ఏమిటి? నిజంగా అధికారుల ప్రమేయం ఉండదా అంటే ఖచ్చితంగా అధికారుల ప్రమేయం ఉంటుంది. ఓకే, నిజంగానే అక్కడ లడ్డూ ప్రసాదాలు తయారు చేసేటువంటిది, అన్నప్రసాదాలు కానీ లడ్డూ ప్రసాదం కానీ ఆ తయారీ అనేటువంటిది శ్రీ వైష్ణవుల చేతి మీదలుగానే జరుగుతుంది. కాకపోతే మరి అందులో వాడేటువంటి పదార్థాలు వాళ్ళేం కొట్టుకెళ్ళి కొనుక్కుని రారు కదా, అదంతా కూడా టీటీడీ బోర్డులో ఉండేటువంటి అధికారులు వాళ్ళు టెండర్లకు పిలుస్తారు. టెండర్లకు పిలిచినప్పుడు ఆ టెండర్లు పాడినటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఈ పదార్థాలని వాళ్ళు సప్లై చేస్తారు. ఆ సప్లై చేసినటువంటి పదార్థాలతోటి అక్కడున్నటువంటి శ్రీ వైష్ణవులు ఈ ప్రసాదాల్ని తయారు చేస్తారు, లడ్డూ ప్రసాదం కానీ అన్న ప్రసాదాలు కానీ. అంతేగాని ఇందులో అధికారుల ప్రమేయం ఉండదు అంటూ Bhumana Karunakar Reddy చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అర్ధరహితం, అవన్నీ కూడా అవాస్తవం. వాస్తవం ఏమిటి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అక్కడ అందులో లడ్డూ ప్రసాదాల్లో వాడేటువంటి పదార్థాలన్నీ కూడా టెండర్ల రూపంలోనే పిలుస్తారు. ఆ టెండర్లకు పిలిచేది ఎవరు అంటే అక్కడ టీటీడీ బోర్డులో ఉండేటువంటి అధికారులే. మరి ఇందులో చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేసేదేముంది? వాస్తవంగా మరి ఆ వచ్చినటువంటి సరుకుల్లో కల్తీ జరిగిందా, నిజంగానే జంతు నూనె వాడారా, అది జంతు నూనె అనేటువంటిది తెప్పించడం జరిగిందా, అంటే టెండర్లు పాడినప్పుడు జంతు నూనె అనేటువంటిది వచ్చిందా అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే, కల్తీ జరిగిందా అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే 2024 జూలైలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పబ్లిక్ రిలేషన్స్ ఏదైతే అధికారులు ఉంటారో అధికారులు ఒక ప్రకటనని కూడా చేశారు. దానికి సంబంధించి ఏమిటి ఆ ప్రకటన అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఇదే చూస్తూ ఉన్నాం కదా, stern action against suppliers on low quality ghee. అంటే ఏమిటి దీని సారాంశం అంటే, ఇది ఏదైతే గనక టీటీడీలో ఉన్నటువంటి టీటీడీకి సంబంధించినటువంటి పబ్లిక్ రిలేషన్స్ అధికారులు ఇదొక ప్రెస్ రిలీజ్ కూడా విడుదల చేశారు. ఎప్పుడు రిలీజ్ చేశారు అంటే 22 జూలై 2024 తారీఖున ఈ ప్రెస్ రిలీజ్ చేశారు. With aim to provide tastier and hygienic laddu prasadams to the multitude of devotees, TTD has given a serious warning to the suppliers who are supplying low quality ghee. A review meeting held by TTD EO Shri Shyamala Rao గారు. అంటే ఏదైతే గనక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, గడిచిన 5 ఏళ్ళు తిరుమల క్షేత్రంలో ఎలాంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలన్నీ చేశారో అన్నీ చూస్తూనే ఉన్నాం, కానీ వాటన్నిటినీ ప్రక్షాళన చేస్తాము అని చెప్పేసి అని తిరుమల నుంచే ప్రక్షాళన స్టార్ట్ అవుతుంది అని కూడా ఆయన చెప్పారు. అందులో భాగంగానే మరి అక్కడ ఈవోని కూడా శ్యామలరావు అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారిని నియమించారు. కానీ గడిచిన 5 ఏళ్ళు ఏదైతే ధర్మారెడ్డి అనేటువంటి నాన్ ఐఏఎస్ అధికారిని జగన్మోహన్ రెడ్డి పెట్టి అక్కడ ఏ రకమైనటువంటి రాజకీయాన్ని చేశాడు, తిరుమల క్షేత్రాన్ని కూడా ఒక రాజకీయ క్షేత్రంగా మార్చేశాడు. అక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు అనేటువంటిది భక్తులందరికీ తెలిసిందే. అక్కడికి వెళ్ళినటువంటి భక్తులకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా చాలా స్పష్టంగా తెలిసిందే. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన దాని వెనకాతల ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అని చూస్తే, జూలై 22వ తారీఖునే ఏదైతే గనక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు, పబ్లిక్ రిలేషన్స్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది కూడా ఇచ్చారు. ఏదైతే గనక stern action against suppliers on low quality of ghee, అంటే ఏదైతే గనక లడ్డూ ప్రసాదం భక్తులకి ఎంతో రుచికరంగా అలాగే వాళ్ళు ఎంతో పవిత్రంగా చూసేటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి పదార్థాలు, అందులో కూడా ముఖ్యమైనటువంటిది ఎప్పుడూ కూడా స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడతారు. అలాంటి స్వచ్ఛమైనటువంటి నెయ్యిలో కూడా లో క్వాలిటీ గీ సప్లై చేస్తున్నారు. వాస్తవం ఏమిటి అంటే 5 సప్లయర్స్ ఈ నెయ్యి అనేటువంటిది సప్లై చేస్తూ ఉంటారు. అంటే 5 సంస్థలు టెండర్లు పాడుకున్నాయి గత పాలకుల పాలనలో. ఆ 5 సంస్థల్లో ఒక సంస్థ మాత్రం ఏదైతే గనక ఈ నెయ్యి ఏదైతే గనక తిరుపతి లడ్డూలో వాడేటువంటి స్వచ్ఛమైనటువంటి నెయ్యి ఉంటుందో ఆ ఇచ్చేటువంటి నెయ్యిలో కూడా లో క్వాలిటీ నెయ్యి, అంటే కల్తీ, అది నాసిరకమైనటువంటి నెయ్యిని సప్లై చేస్తున్నట్లుగా దీనికి సంబంధించి ఈవో శ్యామలరావు గారు ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించినటువంటి క్రమంలో ఆ రివ్యూ మీటింగ్లో ఈ అంశం బయటకు వచ్చింది. అందుకే దీనిపైన సీరియస్ యాక్షన్ కూడా తీసుకుంటాము అని చెప్పేసి అని stern action against suppliers on low quality of ghee అంటూ ఒక పత్రికా ప్రకటనని కూడా విడుదల చేశారు. అదే సమయంలో ఆ సంస్థ ఏదైతే ఉంటుందో ఆ సంస్థకు కూడా నోటీసులు జారీ చేశారు. వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టేందుకు కూడా అక్కడ టీటీడీ అధికారులు చర్యలకు కూడా పూనుకున్నటువంటి పరిస్థితి. మరి దీని ఆధారంగానే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎందుకంటే ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మరి ఆ బోర్డులో ఏం జరుగుతోంది, ప్రసాదాల విషయంలో ఏం జరుగుతోంది, అది ముఖ్యమంత్రి గారికి అక్కడ ఉన్నటువంటి బోర్డు చైర్మన్ ఏదైతే కనుక ఈవో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వాళ్ళు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తారు కదా. మరి దాని విషయంలో ఆధారాలు లేకుండా అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడరు కదా. అందులోనూ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి, మరి ఆయన జాతీయ స్థాయి నాయకుడు, ఆయన ఏదైనా ఒక మాట మాట్లాడారు అంటే దానికి క్రెడిబిలిటీ ఉంటుంది. మరి దాని వెనకాతల ఎంతో కొంత సమాచారం, ఆధారాలు లేకుండా అయితే ఆయన ఊరికే మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఆయనకు లేదు. అందుకే ఇప్పుడు ఏదైతే గనక అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు అందులో కల్తీ జరిగింది అని చెప్పి స్పష్టంగా చెప్తే, జంతు నూనెను వాడారు అని చెప్పేసి అని చెప్తే, దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే YV Subba Reddy, Bhumana Karunakar Reddy కూడా భుజాలు తడుముకుంటూ దీనిపైన చేస్తున్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారి పైన, కూటమి ప్రభుత్వం పైన నిందలు వేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో రాజకీయ స్వార్థంతో ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవాస్తవాలు. వాస్తవాలు ఏమిటి అంటే వాళ్ళ హయాంలో, వాళ్ళు చైర్మన్లుగా ఉన్నటువంటి సమయంలో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ 5 ఏళ్ల కాలంలో తిరుమల క్షేత్రంలో వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఎక్కడ బయటపడతాయో అనేటువంటి భయం వాళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన ఏదైతే తిరుమల క్షేత్రంలో లడ్డు ఏదైతే గనక లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ మరి ప్రస్తుతం రాజకీయ సెగలు కూడా పుట్టిస్తూ ఉందో, ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.